ఉద్యోగుల నుంచి జీతాలను రికవరీ చేయనున్న రేవంత్ రెడ్డి సర్కార్ అని ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాల చెల్లింపుల్లో జరుగుతున్న భారీ అవకతవకలపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఆర్థిక శాఖ ఆదేశాలు హెచ్ఓడీలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. వివిధ ప్రభుత్వ విభాగాలు, సంస్థల్లో మొత్తం నాలుగు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉండగా, రికార్డుల ప్రకారం కేవలం యాభై ఐదు శాతం అంటే దాదాపు రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది వివరాలు మాత్రమే ప్రభుత్వ పోర్టల్లో నమోదయ్యాయి. గడువు ముగిసిన మిగిలిన నలభై ఐదు శాతం సుమారు రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది ఉద్యోగులు ఆధార్, బ్యాంక్ వివరాలు నమోదు కాలేదు. దీంతో ఇంతకాలం రికార్డుల్లో పేర్లు సృష్టించి పనిచేయని లేదా నకిలీ ఉద్యోగుల పేర్లతో జీతాలు డ్రా చేసి ఆ నిధులను అధికారులు, అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు పంచుకున్నారనే బలమైన అనుమానం వ్యక్తమవుతుంది. ఆధార్ లింకు తప్పనిసరి చేయడంతో ఈ నకిలీ ఉద్యోగుల కుంభకోణం బయటపడుతుందనే భయంతోనే హెచ్ఓడీల వివరాలను అప్లోడ్ చేయడం లేదని ప్రచారం జరుగుతుంది. ఆధార్ లింకు చేయని ఉద్యోగులకు వచ్చే నెల నుంచి జీతాలు చెల్లించరాదని ఆర్థిక శాఖ కఠిన సర్క్యులర్ జారీ చేసింది. ఈ ఆదేశాలను బేఖాతరు చేసి ఎవరైనా జీతాలు చెల్లిస్తే కఠిన చర్యలు తప్పవని ప్రభుత్వం హెచ్చరించింది. సీఎం రేవంత్ రెడ్డి ఈ మొత్తం వ్యవహారంపై తీవ్రంగా దృష్టి సారించారు. నమోదైన వివరాలను కూడా మూడు వందల అరవై డిగ్రీల్లో స్క్రూటినింగ్ చేసి నకిలీ ఉద్యోగుల పేర్లను సృష్టించిన అధికారులపై చర్యలు తీసుకోవడమే కాకుండా అక్రమంగా తీసుకున్న జీతాలను రికవరీ చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించిన అధికారులకు భయం పట్టుకుంది.